తెలుగు చిత్రసీమలో టాప్ స్టార్స్ ఎవరూ తాము నటించిన రెండు చిత్రాలను ఒకే రోజున రిలీజ్ చేయడానికి ఇష్టపడరు. ఆ మాటకొస్తే ఇప్పటి హీరోలు ఒకే సంవత్సరంలో రెండు సినిమాల్లో నటించడానికే వెనక ముందు ఆడుతున్నారు. అయితే స్టార్ హీరోస్గా మారిన తర్వాత కూడా కొందరు సాహసవంతులు ఒకే రోజున తాము నటించిన రెండు సినిమాలను విడుదల చేసి అభిమానులను అలరించారు. అలాంటి ఫీట్ చేయడంలోనూ ముందున్నానని నటరత్న ఎన్టీఆర్ గారు చాటుకున్నారు. ఆయన నటించిన ఇంద్రజిత్, పెండ్లి పిలుపు చిత్రాలు 1961 మే 5వ తేదీన విడుదలై రెండు చిత్రాలు శతదినోత్సవాలు జరుపుకున్నాయి. అలా స్టార్ హీరో అయ్యాక ఒకే రోజు రెండు సినిమాలు విడుదల చేసిన వారిలో నటశేఖర కృష్ణ గారు కూడా ఉన్నారు. ఆయన శోభన్ బాబు గారితో కలిసి నటించిన ఇద్దరు దొంగలు, కృష్ణంరాజు గారితో స్క్రీన్ షేర్ చేసుకుని యుద్ధం రెండు 1984 జనవరి 14న విడుదలయ్యాయి. వీటిలో ఇద్దరు దొంగలు 100 రోజులు చూసింది. రెండు మల్టీస్టారర్ సినిమాలు కావడం విశేషం. ఇక ఇలాంటి ఫీట్ను తనదైన స్టైల్లో చేసి చూపించిన స్టార్ హీరో బాలకృష్ణ గారు. 1993లో బాలయ్య గారు రెండు చిత్రాల్లోనే నటించి ఆ రెండు సినిమాలను సెప్టెంబర్ 3వ తేదీన రిలీజ్ చేసి విజయం సాధించారు. ఆ సినిమాలేవంటే నిప్పురవ్వ, బంగారు బుల్లోడు. ఈ రెండు సినిమాలు కూడా 100 రోజులు చూడడం విశేషం. అలాగే చిరంజీవి గారు నటించిన రెండు సినిమాలు ఒకే రోజున వచ్చిన సందర్భాలు రెండుసార్లు చోటు చేసుకున్నాయి. తన చిత్రాలను ఓ పద్ధతి ప్రకారం విడుదల చేయడంలో ఎంతో నిష్ణాతులు అని పేరొందారు మెగాస్టార్ చిరంజీవి గారు. అలాంటి చిరంజీవి గారు నటించిన రెండు సినిమాలు ఒకే రోజున రిలీజ్ కావడమా, అందున రెండుసార్లు అలా జరిగిందా అన్న అనుమానం, ఆశ్చర్యం కలగక మానవు. అక్షరాలా జరిగింది. 1980 మార్చి 7వ తేదీన మొదటిసారి జరిగింది. అప్పట్లో చిరంజీవి గారు వర్ధమాన నటుడు. అందువల్ల తనకు లభించిన ప్రతి పాత్రకు న్యాయం చేయాలని తపించేవారు. అలా ఆయన నటించిన రెండు సినిమాలు ఒకే రోజున విడుదలయ్యాయి. అందులో ఒకటి కృష్ణ గారు హీరోగా రూపొందించిన కొత్తపేట రౌడీ. రెండోది శోభన్ బాబు గారు హీరోగా తెరకెక్కిన నవలా చిత్రం చండీప్రియ. ఈ రెండు సినిమాల్లోనూ జయప్రద గారు నాయికగా నటించడం విశేషం. రెండిటిలోనూ చిరంజీవి గారిపై పాటలు చిత్రీకరించడం మరో విశేషం. కొత్తపేట రౌడీలో చిరంజీవి గారు ఓ ప్రభుత్వ ఉద్యోగిగా కనిపించారు. ఆయనను లోబర్చుకోవడానికి ప్రతి నాయకుడు ఓ అందమైన అమ్మాయిని ఎరగా వేస్తారు. ఈ నేపథ్యంలో చిరంజీవి గారు జ్యోతిలక్ష్మి గారిపై పరువాల లోకం అంటూ సాగే పాటను రూపొందించారు. ఇక చండీప్రియలో టైటిల్ సాంగ్ను చిరంజీవి గారు జయప్రదపై తెరకెక్కించడం విశేషం. ఇందులో ఓ ప్రియా చండీప్రియ అంటూ సాగే పాటను చిరంజీవి గారు జయప్రదల గారిపై రూపొందించారు. ఈ రెండు సినిమాలు ప్రేక్షకులను పెద్దగా ఆకట్టుకోలేకపోయాయి. కాకపోతే చండీప్రియ నవలా చిత్రం కావడంతో మహిళలను ఆకర్షించింది. ఇందులో హీరో తమ్మునిగా, హీరోయిన్ను ఆరాధించేవానిగా చిరంజీవి గారు కనిపించి మంచి మార్కులు పోగేశారు.
మంచి మార్కులు పోగేశారు.
ఇక చిరంజీవి గారు వర్ధమాన కథానాయకుడిగా రాణిస్తున్న రోజుల్లో ఆయన నటించిన రెండు సినిమాలు ఒకే రోజున విడుదలయ్యాయి.
అవేమిటంటే తాతినేని ప్రసాద్ గారు తెరకెక్కించిన టింగురంగడు, మౌలి గారు రూపొందించిన పట్నం వచ్చిన పతివ్రతలు. ఈ రెండు సినిమాలు 1982 అక్టోబర్ 1న విడుదలయ్యాయి. పట్నం వచ్చిన పతివ్రతల్లో మోహన్ బాబు గారు కూడా ఓ హీరోగా నటించారు. ఈ రెండు సినిమాలు పట్నం వచ్చిన పతివ్రతలు కాస్త ఎక్కువగా జనాన్ని ఆకట్టుకుంది. అయితే స్టార్ హీరో అయిన తర్వాత చిరంజీవి గారు ఏనాడు తాను నటించిన రెండు చిత్రాలను ఒకే రోజున విడుదల చేయలేదు. ఈ మధ్య కాలంలో ఇలా ఒకే రోజున నాని గారు నటించిన జెండాపై కపిరాజు, ఎవడే సుబ్రహ్మణ్యం చిత్రాలు 2015 మార్చి 21న విడుదలయ్యాయి. వీటిలో జెండాపై కపిరాజు నాని గారు తొలిసారి ద్విపాత్ర అభినయం చేసిన చిత్రం. కాగా విజయ్ దేవరకొండ గారితో కలిసి ఎవడే సుబ్రహ్మణ్యంలో నాని గారు నటించారు. వీటిలో ఎవడే సుబ్రహ్మణ్యం మెల్లగా పుంజుకుంది. ఆ ఏడాది నాని గారు హీరోగా నటించిన భలే భలే మొగాడివోయి కూడా రిలీజ్ అయింది. ఏది ఏమైనా 45 ఏళ్ల క్రితం ఒకే రోజు జనం ముందు నిలిచిన చండీప్రియ, కొత్తపేట రౌడీ చిత్రాల ద్వారా చిరంజీవి గారు నటునిగా జనాన్ని ఆకట్టుకోగలిగారు అన్నది నిర్వివాదాంశం.